ఓకే, ఒక్కసారి చూపించండి.
ఏం చూపించాలో ఏందో ఊపుకుంటా నడుస్తుంది అయ్యా. మేడం ఇదే మేడం ప్రాజెక్ట్ ఫైల్.
ఏది రెడీ చేశారా?
చేశానండి, ఇదే.
ఇదేనా మాస్టర్ బెడ్రూమా?
Master bedroom.
ఒకటి డోరా, రెండోది లేదా?
ఒకటే డోర్ అండి, రెండోది లేదు.
ఓకే.
ఆ ప్లింత్ బీమ్ డిజైన్స్ అవి కూడా మీరు ఓకే చేస్తే నేను పంపించేస్తాను. దీని చూపులు నా వీపును తగులుతున్నాయి.
ఓ,
మీరు చెప్తే నేను క్లయింట్తో మాట్లాడతానండి.
మాట్లాడు.
రామా, మీరు డిజైన్స్ అవి ఒకసారి చూస్తే బెటర్ మేడం.
చూస్తాను. క్లయింట్స్ వస్తారు కదా.